పోలింగ్ ముగిసిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ శ్రేణులైతే చాలా విశృంఖలంగా దాడులు చేస్తూ ఉన్నారు. ఏ స్థాయిలో అంటే పెట్రోల్ క్యాన్లతో పెట్రోల్ చల్లి నిప్పులు పెడుతున్నారు, పార్టీ ఆఫీసులకు నిప్పులు పెడుతూ ఉన్నారు. తండోపతండాలుగా ఒక నాయకుడు కుప్పల కుప్పల మందిని వేసుకుని ఏకంగా స్ట్రాంగ్ రూమ్ల దగ్గరికి వెళ్తూ ఉంటే అడ్డుకున్నందుకు తరిమి తరిమి పెట్రోల్ వేసి నిప్పు పెడుతున్నారు. ఈవెన్ చూసాం మనం తిరుపతిలో విజువల్స్, తిరుపతిలో విజువల్స్ చూసాం. తాడిపత్రిలో అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏకంగా కనుక పెద్ద పెద్ద లక్ష పెద్ద పెద్ద టబాసు బొమ్మలు లాంటివి తీసుకుని ఏసి ఇట్లా ఏమంటే స్వయాన ఆయనే వెళ్ళి ఆయన అనుచరులతో అక్కడ వైసీపీ కేసీ కేతిరెడ్డి పెద్దారెడ్డి పెద్దారెడ్డి గారి ఇంటి మీద విసిరి విసిరి జల్లుతున్నారు, ఇంటి మీదకే వెళ్తూ ఉన్నారు. విచ్చలు విడిగా విచ్చలు విడిగా దాడులు. ఏంటిది? పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ స్థాయిలో దాడులు జరగడానికి కారణం ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేసిన వాళ్ళ తలకాయలు రక్తాలు గారేటట్లు కొడుతూ ఉన్నారు. అంటే ఎవరైనా ఒక లిస్టు రెడీ చేసి పెట్టుకున్నారా? ఎవరినెవరిని చంపేయాలి ఏంటి, ఎవరెవరిని లేపేయాలి అని చెప్పి ఏమైనా ఒక లిస్ట్ ఏమైనా రెడీ చేసి పెట్టుకున్నారా ఏంటి ఈ స్థాయిలో? కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? Election commission worst to the power of worst స్థాయిలో వైఫల్యం చెందడమే. నేను పోలింగ్ మొదటి రెండు మూడు గంటల నుండి కూడా ఈ సెకండ్ వరకు కూడా నెత్తినోరు కొట్టుకొని ముప్పై వీడియోలు చేసిన దీని మీద. నాకు ఆశ్చర్యం అనిపించింది, అరే ఎందుకు పెద్ద పెద్ద మీడియా సంస్థలు కూడా వాళ్ళకి ఇవి కనిపించలేదు అని ఫస్ట్లో. సంతోషం. ఈరోజు కొన్ని ప్రధాన పత్రికలు, సరే తెలుగుదేశం అనుకూల పత్రికలు కాదు కానీ బ్యానర్ హెడ్డింగ్లు వేసాయి. వాళ్ళు వాళ్ళే కొట్టినా వాళ్ళే తగలబెడుతూ ఉన్నా అడ్డుకున్నా కూడా అది వైసీపీ అరాచకత్వం అనే రాస్తూ ఉన్నారు. సరే వాళ్ళు వైసీపీ అరాచకత్వ అరాచకత్వం అని రాసినా ఏం జరుగుతుంది అన్నది అయితే మనకు చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఈసీ వైఫల్యం అని, దారుణాతి దారుణమైన వైఫల్యం అని చెప్పి ప్రధాన పత్రికలు బ్యానర్ హెడ్డింగే పెట్టాయి. సంతోషం. ముప్పై వీడియోల నుంచి వరుస పెట్టి నేను ఇదే చెబుతున్నా. ప్రతి వీడియోలోనూ నా ఆవేదన ఆక్రందన కూడా ఇది. ఎందుకు అంత దారుణంగా అని చెప్తున్నామంటే నాకు తెలియక అడుగుతాను. తాడిపత్రి ఉంది, సమస్యాత్మక ప్రాంతం. సిబ్బంది వచ్చేసి పోలింగ్ ముగిసిపోతేనే ఏదో అత్తారింటికి వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతే ఎట్లా వెళ్ళిపోతారండి? అక్కడ అలాగే కనీసం రెండు రోజులైనా కనుక భద్రతను అట్లే ఉంచాలని చెప్పి తెలియదు ఎలక్షన్ కమిషన్కి? పల్నాడు లాంటి సమస్యాత్మక ప్రదేశంలో అలానే ఉంచాలి రెండు రోజులైనా కూడా అని చెప్పి కనీసం తెలియదా వాళ్ళకు? తెలియదా? ఖచ్చితంగా తెలియదు. ఎందుకంటే ఇది విచ్చలు విడిగా ఆఫీసర్స్ను మార్చేశారుగా. ఈ ఎస్పీని అక్కడికి, ఆ ఎస్పీని ఎక్కడికి, ఈ కలెక్టర్ని ఎక్కడికి, ఆ డీజీపీని అక్కడికి.
మార్చేసి మంచిగా పట్టున్న అధికారులనేమో మార్చి పక్కన పెట్టేశారు, పట్టున్న అధికారులను. ఇప్పుడు వీళ్ళు పట్టులేని వాళ్ళు వచ్చారు, అవగాహన లేదు, సమస్యాత్మక ప్రాంతంలో కనీసం గ్రిప్పు లేని వాళ్ళను తీసుకొచ్చి ఆఫీసర్లుగా పెట్టారు. ఏంది వాళ్ళు మెయింటైన్ చేసేది? ఎలక్షన్ కమిషన్ వైఫల్యం కదా. పోలింగ్కి నాలుగైదు రోజుల ముందు డీజీపీని మారుస్తారా? ఏం కొంపలు మినిపోయినా డీజీపీని మార్చారు? నేను అప్పుడే అడుగుతున్నా, what is the reason అసలు? వెర్ is the base అసలు డీజీపీని మార్చడానికి? దీనికి వైఫల్యం ఈసీనే బాధ్యత వహించాలి. ఎవరో రాజీనామా చేయమని చెప్పండి, దీనికి బాధ్యత వహించుకుంటూ రాజీనామా చేయమని చెప్పండి. మంచి పట్టున్న వాళ్ళ అధికారులను మార్చేసి రీజన్ లేకుండా, కారణం లేకుండా, కనీసం అక్కడ ఆ ప్రాంతాల మీద అవగాహన లేని ఆఫీసర్స్ని తీసుకొని వచ్చి పెట్టేసి, ఇదేం పద్ధతి అండి? నా లేక అడుగుతాను, దీన్ని వైఫల్యం అని చెప్పి ఎందుకన్నారు? పోలింగ్ ఫస్ట్ రెండు మూడు గంటల నుంచి మనకు తెలియట్లేదా? అప్పటి నుంచి అందుకేగా ఇంత తీవ్రంగా నేను అంటూ వస్తున్నా. ఇంత తీవ్రంగా అంటూ రావడానికి కారణం కూడా అదేగా. What non sense ఏంటిది? తలకాయలు వాలుగొట్టేయడం ఏంటి? పెట్రోల్ పోసి తగలబెట్టడం ఏంటి? పెట్రోల్ పోసి తగలబెట్టడం ఏంటి? ఈ విధంగా వెంటబడి వెంటబడి దాడులు ఏంటి? అసలు ఆ పోలీసులకు గ్రిప్ లేకపోవడం ఏంటి? సమస్యాత్మక ప్రాంతాల వాళ్ళని తీసేయడం ఏంటి? సెక్యూరిటీ లేకుండా, భద్రతా బలగాలు లేకుండా. నేను అదే అంటున్నా, ఎవరినైనా చంపాలని కూడా లిస్ట్ అనేది రిలీజ్ చేయండి, అందరి సహకారంతో లేపేయండి. ఇంకా ఇరవై రోజులు, ఈ పదహైదు పదహైదు పదహారు రోజులు టైం ఉంది కదా, ఇంక ఇది లేపేయండి.